రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన పత్తికొండ మార్కెట్లో మరి దేశీయ పేరు చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఒకటే మంచి సైజులో కనిపిస్తున్నటువంటి దేశపు సీమ ఎద్దు ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఎద్దైతే ప్రస్తుతానికి మనకి ఈ వీడియోలో ఈ విధంగా కనిపిస్తుంది. మరి ఏనా మీదేనా ఎద్దు?
మాదే.
ఒకటే ఉందా?
ఒకటే.
ఏనా పళ్ళు ఉందా, కలిపిందా?
పళ్ళు.
ఎన్ని పళ్ళు ఉందినా?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళనే ఉందా? ప్రస్తుతానికి రేట్గా నేను చెప్తున్నారు ఇక్కడ?
75 చెప్పిన.
75,000 ఫ్రెండ్స్, మరి 75,000గా ఎద్దుపై రేట్ చెప్తున్నారు. సేద్యానికి కానీ ఏ పక్క వస్తుంటారు?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల గ్యారంటీనా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
బురుజుల.
బురుజుల వాసస్సులు, పత్తికొండ మండలం కదా?
తాలూకా.
మన కర్నూలు జిల్లానే. ప్రస్తుతానికి రైతు సోదరులు చూస్తున్నారా వాళ్ళు?
చూస్తున్నారు.
ఎవరిది బెదిరించే అవకాశాలు అయితే అట్లా ఏం లేదా? రైట్, మీ నెంబర్ చెప్పండి.
7032.
7032.
93.
93.
02.
02.
88.
లాస్ట్ 88. ముందుకి. రైట్. ఫ్రెండ్స్, మరి ఎద్దైతే మీడియం సైజులో ఉంది కానీ ఆరు పళ్ళ వరుసలో ఉందని చెప్తున్నారు. సేద్యానికి ఇరు వైపులా చెప్తున్నారు కదా. ప్రస్తుతానికి రైతు సోదరులు కాబట్టి నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.